హాయ్ ఫ్రెండ్స్, సనాతన ధర్మం గొప్పతనం మనతో పాటు ప్రపంచం అంతా కూడా ఇస్కాన్ వారి కృషి వలన తెలుసుకుంటున్నారు. ఇస్కాన్ కృషి వలన ప్రపంచం అంతటా కృష్ణనామం మారుమోగుతుంది. విదేశీయులకు సనాతన ధర్మం తెలుస్తుంది. ఎందరో విదేశీయులు సనాతన ధర్మాన్ని అభిమానిస్తున్నారు, కొందరు అనుసరిస్తున్నారు. ముస్లిం దేశాల్లో కూడా ఇస్కాన్ వారు కృష్ణ భక్తిని ప్రచారం చేస్తున్నారు. ఇస్కాన్ కృషి వలన నేడు ప్రతి దేశంలో కృష్ణ మందిరాలు, హిందూ ఎకో విలేజ్లు కనిపిస్తున్నాయి. ఆస్ట్రేలియాలో కూడా సనాతన గ్రామాలు నిర్మించారు. ఈరోజు ఈ వీడియోలో ఆస్ట్రేలియాలోని న్యూ గోకుల్ హిందూ గ్రామం మరియు న్యూ వృందావన్ గ్రామం గురించి తెలుసుకుందాం. మీరు చూస్తున్నది ఆస్ట్రేలియాలోని న్యూ గోకుల్ హిందూ గ్రామం. ఇక్కడ ఆస్ట్రేలియన్ హిందువులు రాత్రి పగలు భగవాన్ జగన్నాథుని భక్తిలో లీనమై ఉంటారు. ఆస్ట్రేలియాలో న్యూ గోకుల్ మరియు న్యూ గోవర్ధన్ గ్రామాలు కేవలం ఏడు వందల కిలోమీటర్ల దూరంలోనే నిర్మించారు. ఈ రెండు గ్రామాలు ఇస్కాన్ వారి కృష్ణా విలేజ్ ప్రాజెక్ట్ ద్వారా రూపొందించబడ్డాయి. ఇక్కడ భగవాన్ జగన్నాథుని భక్తి ద్వారా సనాతన ధర్మం ప్రచారం జరుగుతుంది. ఇది పూర్తిగా సనాతన ధర్మం యొక్క ప్రాచీన సంస్కృతిపై ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ఈ గ్రామాల్లో నివసించే ఆస్ట్రేలియన్ హిందువులు స్త్రీలు చీరకట్టులో, పురుషులు ధోతి కుర్తాలో కనిపిస్తుంటారు. ఈ గ్రామాల్లో నివసించే ఆస్ట్రేలియన్ హిందువులు ప్రతిరోజు శ్రీకృష్ణుని కీర్తనలు చేస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం భగవాన్ జగన్నాథుని రథయాత్రను నిర్వహిస్తారు. ఈ గ్రామాల్లో అన్ని హిందూ పండుగలను సనాతన ధర్మం యొక్క ప్రాచీన సాంప్రదాయాలతో చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. ఆస్ట్రేలియన్ ప్రజలు ఈ గ్రామాన్ని చూడ్డానికి ఎంతో ఉత్సాహంతో వస్తూ ఉంటారు. ఈ గ్రామంలో గురుకులం కూడా ఉంది. ఈ గురుకులంలో పిల్లలకు సనాతన ధర్మం యొక్క ప్రాచీన వేదకాలం గురుకులాల్లో అందించిన విధంగా విద్య ఇవ్వబడుతుంది. పిల్లలకు ప్రారంభంలోనే సంస్కృతం నేర్పించడం, భగవద్గీత జ్ఞానాన్ని అందించడం, భగవంతుని పట్ల భక్తిని కల్పించడం, సేంద్రియ వ్యవసాయం చేయడం, గోమాత యొక్క సంరక్షణ మరియు గోమాత పాలను ఉపయోగించి ఆహార పదార్థాలు తయారు చేయడం వంటి విద్య ఇవ్వబడుతుంది. గోమాత పేడను ఇక్కడి సేంద్రియ వ్యవసాయంలో ఉపయోగించడం కూడా నేర్పిస్తారు. ఈ గ్రామంలో కాలేజీ కూడా ఉంది. గోవర్ధన కాలేజీలో సనాతన ధర్మం యొక్క ప్రాచీన నాగరికత మరియు సంస్కృతిని ప్రచారం చేయడానికి సంవత్సరమంతా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తారు. జ్యోతిష్య శాస్త్రం మరియు ఆయుర్వేద విద్య కూడా ఇక్కడ నేర్పబడుతుంది. గోవర్ధన గ్రామాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఇస్కాన్ యొక్క భక్తుడు సభాపతి దాస్ స్థాపించారు. ఈ గ్రామం కోసం ఎనభై వేల యుఎస్ డాలర్లతో ఎనిమిది వందల యాభై ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. ఈరోజు ఈ గ్రామం వెయ్యి ఎకరాల వరకు విస్తరించింది. ఐదు వందల ఎకరాల్లో న్యూ గోకుల్ గ్రామాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఇస్కాన్ డివోటీలు స్థాపించారు. ఈ గ్రామాలు ఎక్కువగా గోవుల సంక్షేమంపై దృష్టి పెడుతుంది.
ఈ విదేశీ కృష్ణ భక్తులు శాకాహారాన్ని మాత్రమే భుజిస్తారు. అహింసను బలంగా విశ్వసిస్తున్నారు. ఫ్రెండ్స్, మనవారు వీకెండ్స్ అనే పబ్ కల్చర్ను నేర్చుకుంటున్నారు. ఈ విదేశీయులు వీకెండ్స్ అనే ఇస్కాన్ టెంపుల్స్కి వెళ్తున్నారు. కీర్తనలు భజనలు చేస్తూ భక్తిలో గడుపుతున్నారు. ధ్యానాన్ని నేర్చుకుంటున్నారు. మన వారు కొందరు ధర్మాన్ని మరుస్తున్నారు. వెస్టర్న్ కల్చర్ మోజులో కొట్టుకుపోతున్నారు. సనాతన ధర్మం మాత్రమే శాంతిని, జీవన విధానాన్ని అందిస్తుంది అని ప్రపంచమంతా తెలుసుకుంటుంది. మేలుకోండి, మన ధర్మంలోని గొప్పతనాన్ని తెలుసుకోండి. భగవద్గీత, ధ్యానం, దైవనామం అనే అద్భుత సంపదలతో ఆనందంగా జీవించండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.